వస్తుంది అమ్మ కోపం చూసావా నా మీద?
పుచ్చుకో పుచ్చుకో. ఏనా ఏమైంది? ఏమి తింటం లేదు బంగారు తల్లి. అమ్మో, ఏనానా అలిగావా?
అలిగింది.
అమ్మ తింటం లేదా? అయ్యో, ఏమైంది నాన్న నీకు? నేను ఈ రోజంతా చూడలేదు నాన్న నీకు. అలా ఎక్కడో ఉన్నావు నాన్న. ఇంకొంచెం పెట్టమ్మా అలా బరబాటి
పెడుతున్నానా?
పెడుతున్నా నాగు. అయ్యో పాప, ఓమైందమ్మా పాపకి? ఏమి ఈవేళ తినలేదు, ఆకలేసింది. తిను నాన్న పుచ్చుకో. అలా కట్ చేయమ్మా దాన్ని, కట్ చేయకుండా దాన్ని
ఉండు ఉండు, పడుతుంటే లాగుతుంది కదేటి మరి.
లాగుతుంది.
దాని ముక్కు దగ్గర పెడితే కోపం వచ్చేలా లాగుతుంది అది.
వీళ్ళంతా ఏమీ తినలేదమ్మా పాపం. ఇప్పుడు తింటుంది ఏదో బలవంతంగా పెడుతుంటే, బలవంతంగా పెడుతుంటే తింటుంది ఒక్క బరబాటి. ఏమైందో ఏటో తెలీదు, ఏమీ తినలేదు అస్సలు ఈరోజంతా. ఇలాగ ఎగబడి వచ్చేసింది టిఫిన్ టైంకి, భోజనం టైంకి ఎగబడి ఎగబడి వచ్చేసింది. తిను నాన్న పుచ్చుకో, నేను షాప్కి వెళ్తాను, వెళ్ళు తినేసి అంతా తిని.
అమ్మమ్మ తినిపిస్తే తింటుంది.
అమ్మమ్మ తినిపిస్తే తింటాను. మరి అమ్మమ్మ ఎందుకు ఎంతసేపు తినిపించలేదు?
ఎందుకు తినిపించలేదు? అన్నం పెట్టాను, తినలేదు. చూడు కోపంగా లాగుతుంది. ఇది నాకు తిన్నన్నా పెడుతుంది అని.
ఫోన్లో వదిలే, అయిపోయింది చాలులే. మరి తిన్నారు రెండు బరబాటి ఏదో తిన్నారు చాలులే.